అనకాపల్లి జిల్లా పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీ ఆఫ్టోరియా ఫార్మాలో బాయిలర్ స్టీమ్ లీక్ అయి ఒకరు మృతి. ప్రమాద ఘటనపై దర్యాప్తు చేస్తున్న పరవాడ పోలీసులు. మృతుని కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. అలాగే ప్రమాద ఘటనపై పూర్తి విచారణ జరిపి కంపెనీ యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని సిఐటియు డిమాండ్.
సెక్రటరీ ఏంటి? ఎవరికి? వెళ్ళి చూసి రావాలి కదా ఎక్కడ జరిగిందో ప్రమాదం. ఏంట్రా నాయన? ఏంటి ఎక్కడ కలిసి ఎక్కడ జరిగింది ప్రమాదం చూపించే. రా రా తీ. ఎవరా పర్మిషన్? మనిషి చచ్చిపోతే పర్మిషన్ గుద్దలు తన్నేసేవాడు లేక తమాషా చేస్తారు. తీ. చనిపోయినటువంటి వాళ్ళ గోవింద్ కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఈ పరిశ్రమ యాజమాన్యం ఉందో యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. గతంలో కూడా అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయి ఈ పరిశ్రమలో. అందుకని ఈ పరిశ్రమలో భద్రతా ప్రమాణాలు లేవు, కార్మిక చట్టాలు అమలు చేయడం లేదు, కార్మికుల కనీసమైనటువంటి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటివి కార్మిక హక్కులు భద్రత అనేటువంటిది పూర్తిగా భద్రతను గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం మీద వెంటనే చర్యలు తీసుకోవాలా. కార్మికుల యొక్క రక్షణ, భద్రత, సంక్షేమం పూర్తిగా గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం మీద వెంటనే ఈ ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని Pharmacity Staff and Workers Union C I T U demand చేస్తా ఉంది.